హ్మ్.
ఇదిగో ఇన్ని రోజుల్లోపు టైం అయిపోబోతుంది, మీరు మా నేను ఎన్నికలు పెడదాం అనుకుంటున్నాను, మీరు ఒకసారి ఎలక్ట్ చేసుకోండి మీ వాళ్ళని అని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వం తన అభ్యంతరం చెప్పచ్చు, లేదా ఓకేనండి అని చెప్పచ్చు.
హ్మ్.
అభ్యంతరం చెప్తే అభ్యంతరంలో వాస్తవికత ఉంటే, అది రాజ్యాంగానికి ఇబ్బంది కలిగించకుండా ఉంటే అభ్యంతరాన్ని అంగీకరించవచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలి కదా, ఏమండి మనకి ఇట్లాగా ఏప్రిల్ నాటికి అయిపోతాయి పదవీ కాలాలు, కాబట్టి నేను జనవరి నుంచి ప్రారంభిద్దాం అనుకుంటున్నాను, మీ అభ్య మీ అభిప్రాయం ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని అభ్యంతరాలు చెప్పచ్చు.
హ్మ్.
ఇదివరకు jagan రైజ్ చేసింది ఏంటి ఆ రోజున? కరోనా అని చెప్పేసేసి.
హ్మ్. అవును. అవును.
ఫస్ట్ కరోనా అని చెప్పినా సరే ఎన్నికలు నిర్వహించాడు ఆయన సర్పంచులది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అక్కడ తేడా వచ్చాక కరోనా అడ్డుపెట్టినే ఎన్నికలు ఆపేశాడు ఆయన.
హ్మ్.
మళ్ళీ కరోనా సెకండ్ వేవ్లో jagan కొంత దెబ్బతిన్నాడు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కావాలని చెప్పి మళ్ళీ ఎన్నికలకు ఓకే చేశాడు.
మళ్ళీ.
అప్పుడు కరోనా ఉండగానే ఎన్నికలు జరిపారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ స్వామి భక్తి ప్రదర్శించారనాలా, లేకపోతే ఈ స్వామి ద్వేషం ప్రదర్శించారనాలా, ఏదైనా సాగింది.
అది. హ్మ్. హ్మ్.
ఈవిడిప్పుడు బాధ్యతగా వ్యవహరించాలి కదా.
హ్మ్.
నువ్వు ఆయనని అట్లా తిట్టుకున్నారు, ఈమెతో పోల్చుకుంటే ఆయన బెటర్ అనిపిస్తుంది.
హ్మ్.
కాస్త ప్రభుత్వాన్ని లెటర్ రాశాడు అప్పుడు ఆయన, రూల్స్ ఫాలో అయ్యాడు ఆయన.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
సరే, చివరికి ఫైనల్గా ఆయన డెసిషనే ఫైనల్, ఎలక్షన్ కమిషనర్ కాబట్టి.
అంతే. అవును. అవును.
కానీ ఇక్కడ చేయాల్సిన